అందరూ ఉంది.
ఓకే, కూర్చో. చెప్పండి
అదే అబద్ధాలు కాదే, ఆవిడ అడుగుతుంది క్వశ్చన్, ఆన్సర్ మీరు చేయాలి. ఆవిడ అడుగుతుంది ప్రశ్న, దానికి ఆన్సర్ మీరు చేయాలి.
హోమ్ మినిస్టర్ గారు, హోమ్ మినిస్టర్ గారు, హోమ్ మినిస్టర్ గారు మాట్లాడు.
దానికి ఎందుకు ఉత్తర
సార్ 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 మీరు సీనియర్ సభ్యులు సార్, సీనియర్ పొలిటీషియన్ మీరు, మీరంటే అందరికీ కూడా గౌరవం ఉంది.
ఎల్ఓపి గారు కూర్చో.
కాకపోతే మాకు కూడా గౌరవం ఉంది. మేమేం చెప్తున్నామంటే మీరు ఒక మాట చెప్పాలి సార్. ఆల్రెడీ ఎన్నో సంవత్సరాలు మంత్రిగా చేశారు మీరు. చాలా క్లియర్ గా బడ్జెట్ లోని మూడు సిలిండర్లకి రెండు వేల ఐదు వందల కోట్లు అవుతుంది. మొదటి విడతగా మొదటి సిలిండర్కి ఎనిమిది వందల కోట్లు మేము విడుదల చేస్తున్నాము. దీనికి రెండు వేల ఐదు వందల కోట్లు అవుతుంది అని చెప్పి చాలా క్లియర్ గా చెప్పున్నారు. సంవత్సరానికి మూడు సిలిండర్లు, ఒక్కొక్క సిలిండర్ ఇస్తారు కానీ మూడు సిలిండర్లు తీసుకెళ్ళి ఒకేసారి ఇంట్లో పెట్టరు కదా సార్. మూడు సిలిండర్లు తీసుకొచ్చి ఎవడైనా పెట్టుకుంటాడు ఎవడైనా? ఆ సిలిండర్ అయిపోయిన తర్వాత ఈ టైం టు టైం బాండ్లోని మీరు బుక్ చేసుకోండి, ఆ సిలిండర్ మేము ఫ్రీ ఇస్తామని చెప్తున్నాం. రెండు వేల ఐదు వందల కోట్లు తిరిగి కేటాయించాం, బడ్జెట్ లో కేటాయించాం ఎనిమిది వందలు.
Okay okay please please కూర్చో.
అది అది కాదు సార్, ఒకసారి వినండి సార్. ఇప్పుడు నూట నూట యాభై రోజుల దగ్గర దగ్గర మేము పడతా ఉంటే ఏడు నెలలు అని చెప్పేసి మాట్లాడితే ఎలాగ సార్? ఇప్పుడు ఒకటి ఒకటి ఈ రోజు అమ్మ ఒడి కూడా ఆ రోజు సంవత్సరం తర్వాతే ఇచ్చున్నారు వీళ్ళు. అలాగే మేము అంతవరకు కూర్చుంటామని చెప్పలే, ఒకటి ఒకటి చేసుకొని వస్తున్నాం. ఈ రోజు బడ్జెట్ ని ప్రిపేర్ చేయడానికి వీళ్ళు ఆరు నెలలు పట్టింది, ఆరు నెలలు పట్టిందని మాట్లాడుతున్నారే. ఆరు నెలలు ఎందుకు పట్టింది సార్? అసలు ఏ ఎందులో డబ్బులు తీసుకొచ్చి ఎందులో పెట్టారో తెలియదు, ఎందులో డబ్బులు తీసుకొచ్చి మళ్ళీ ఏ దేనికి వాడారో కూడా తెలియదు. అవన్నీ సెట్ చేసి చూసుకోవడానికి మాకు ఆరు నెలలు పట్టిందంటే ఐదు సంవత్సరాలు జరిగిన అన్యాయాలు సార్ అవన్నీ.
Okay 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 please please ప్లీజ్ కూర్చో.
so ఒకసారి ఆలోచించుకోవాలి.
సభ సాంప్రదాయం కాదు అధ్యక్ష. ముఖాలు అసత్యాలు మాట్లాడి వాస్తవ దూరం అయితే ఆవిడ చెప్పింది తప్పైతాను. మీరు ఎనిమిది వందలు పెట్టారు, మూడు సిలిండర్లు అన్నారు, ఒక సిలిండర్కి వస్తుంది సరిపోతుంది. అది మీరు చెప్పిన లెక్కల ప్రకారం మీరు ఇచ్చిన రెండు వేల నాలుగు వందల కోట్ల బడ్జెట్లో ఒక సిలిండర్ సరిపోతుంది ఈ సంవత్సరంలో. ఎందుకంటే బడ్జెట్ అనేది సంవత్సరం ఏప్రిల్ వరకు అధ్యక్ష ఈ బడ్జెట్ ఈ మూడు నెలలు కాదు, ఇది ఏప్రిల్ వరకు ఈ బడ్జెట్. ఏప్రిల్ వరకు ఒక సిలిండర్తో సరిపెట్టుకోవాలా లేకపోతే మళ్ళీ ఇస్తారా అని ఆవిడ ప్రశ్న రేగిస్తుంది. అంతేగాని అంటే అలా అది చెప్పొచ్చు కదా.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్
గౌరవ సభ్యులు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు పారిపోయారని మీరు అంటున్నారు అధ్యక్ష.
ఎల్ఎల్ గారు కూర్చోండి.
మీరు నాకు తెలిసినంత మీరు ఎమ్మెల్యే కాదు అనుకుంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు హౌస్కి వచ్చారు, శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష, అది గుర్తుపెట్టుకోండి మీరు.
గౌరవ సభ వస్తున్నారు. మా తల్లిని అవమానించారు. ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అట్టనే పెడుతున్నారు. మా తల్లిని అవమానించారు ఆ రోజు, మీకు గుర్తురాదా? ఎన్ని ఎక్కడ అవమానించలేదు సార్, ఎక్కడ అవమానించలేదు. మీరు ఎట్లా మాట్లాడతారో? మీరు ఉన్నారా హౌస్ లో? మీరు ఉన్నారా హౌస్ లో? మీరు ఉన్నారా హౌస్ లో?
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
ఆ రోజు మా తల్లిని అవమానించారు అక్కడ.
ఇజ్రాయల్ గారు, ఇజ్రాయల్ గారు
మీరు ఉన్నారా హౌస్ లో? షర్మిల గారిని అవమానిస్తారు, విజయలక్ష్మి గారిని అవమానిస్తారు, మా తల్లిని అవమానిస్తారా? ఏం గుర్తురాదా మీకు అది? ఒక్క నిమిషం మేము కూడా మాట్లాడవచ్చు, గుర్తుపెట్టుకోండి. ఒక్క నిమిషం మేము కూడా మాట్లాడవచ్చు.
ప్లీజ్ కూర్చోండి,
ఏనాడు మేము మాట్లాడలేదు.
కూర్చోండి. ఇజ్రాయల్ గారు కూర్చోండి,
ఏనాడు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడాల, నేను ఏనాడు మాట్లాడాల, మా సభ్యులు ఏనాడు మాట్లాడాల.
కూర్చోండి, కూర్చోండి,
శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా? కూర్చోమంటారా? ఇరవై రెండు వరకు చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్కి వచ్చారు, ప్రతిరోజు హౌస్ నిలబడ్డాడు, సింగిల్ గా నిలబడ్డాడు, సింహంగా గుర్తుపెట్టుకో, సింగిల్ గా నిలబడ్డాడు, పోరాడారు.
కూర్చోండి. ఇజ్రాయల్ గారు కూర్చోండి, ఇజ్రాయల్ కూర్చో, ఇజ్రాయల్ గారు
ఆ రోజు మా తల్లి అవమానించారు కనుకనే బాధ తట్టుకోలేక సభ బైకాట్ చేసి బయటికి వెళ్ళారు. కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ, నిమ్మల రామానాయుడు గారు వెళ్ళారు, స్వామి గారు ఉన్నారు, ఇతర గొట్టిపాటి రవి గారు వెళ్ళారు. అది మాకున్న చిత్తశుద్ధి అండి. ఈ రోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా. పది పది మంది జగన్మోహన్ రెడ్డి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా పది మంది ఉన్నారు, రాలేదు. కూర్చోమంటారు? ఇంకా మాట్లాడతాం మేము, మేము మనుషులు కాదా?
ప్లీజ్ ప్లీజ్ లోకేష్ గారు కూర్చో, ప్లీజ్ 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 కూర్చో,
సొంత తల్లి అవమానించారు సార్ ఆ రోజు. ఏ మాడుకున్న కూర్చోమంటారు అయితే తెలియకుండా ఏదంటే అది మాడితే ఎట్లా అధ్యక్ష? ఎందుకు ఆ రోజు బైకాట్ చేస్తారో మాకు తెలుసు. నేను అక్కడే కూర్చున్నా.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. ప్లీజ్ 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 ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు.
సార్, ఇప్పుడు సభ్యులు వచ్చి మాట్లాడారు.